సమ్మర్ వచ్చిందంటేనే వడియాలు అయితే లేడీస్ అందరూ ఎక్కువ శాతం పెడుతూ ఉంటారండి. ఇలాంటి బియ్యపు వడియాలు ఎలా తయారు చేయాలి అనేది ఇవాళ వీడియో అండి. దానికి కావాల్సింది ఏమంటే,
ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో వాటర్ వేసి ఇలా బాయిల్ చేసుకోవాలండి. ఆ నీళ్లు బాగా మరగాలి. మనకు కొలత చెప్తాను ఇప్పుడు. కొలత ఎలాగంటే మనము ఏ గ్లాస్తో బియ్యం పిండిని తీసుకుంటాం కదా, అదే గ్లాస్తో 6 గ్లాసులు వాటర్ వేసి మనం అక్కడ బాయిల్ చేయాలండి. ఇప్పుడు మనము ఈ బియ్యం పిండిని బాగా మెత్తగా అంటే ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ బియ్యం పిండిని ఎలా కలుపుకోవాలంటే ఒక గ్లాస్ బియ్యం పిండిని తీసుకుంటున్నాం కదండి, అదే గ్లాస్తో 2 గ్లాసెస్ వాటర్లు వేసి ఇలా ఉండలు లేకుండా మనము మెల్లిమెల్లిగా కలుపుకోవాలండి. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, మనకి స్టవ్ పైన అయితే 6 గ్లాసెస్ వాటర్ అయితే బాయిల్ అవుతుంది. మళ్ళీ 2 గ్లాసెస్ వాటర్లో ఒక గ్లాస్ బియ్యం పిండిని కలిపామన్నమాట. అంటే 8 గ్లాసెస్ వాటర్ని మనం యూజ్ చేసాము. ఇలా మనము ఉండలు లేకుండా బియ్యం పిండిని చేత్తో లాస్ట్లో చేత్తో ఇలా అనేసామనుకోండి, ఉండలు లేకుండా నైస్గా అయితే బియ్యం పిండి వచ్చేస్తుంది. మనము దీన్ని ఇప్పుడు ఇలా బాయిల్ అయ్యే వాటర్లో ఇలా మెల్లిమెల్లిగా పోయాలన్నమాట. ఒకేసారి పోసామనుకోండి ఉండలు కట్టేస్తుంది, వేస్ట్ అయిపోతుంది. కాబట్టి మెల్లిమెల్లిగా ఇట్లా మనము పోయాలి. ఇలా బియ్యం పిండిని మొత్తం ఇందులో కలిపిన తర్వాత ఇలా కలుపుతూనే ఉండాలండి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. కాబట్టి మెల్లిమెల్లిగా ఇలా కలుపుతుంటే ఇలా బాగా జోరుగా మనకు తయారవుతుంది. ఈ బియ్యం పిండిని మనకు బయట తీసుకోవచ్చు, షాప్లో దొరుకుతుందండి, అక్కడైనా తీసుకోవచ్చు. లేకపోతే మన ఇంట్లో బియ్యం పిండిని కొట్టించుకోవాలంటే బాగా 6-7 సార్లు బాగా మనము నీళ్ళల్లో బాగా కడిగేసి ఆరబెట్టేసి పొడి కొట్టించుకొని యూజ్ చేసుకోవచ్చు. ఏదైనా కానీ మనం ఇంట్లో పొడి కొట్టించుకున్నదైతే చాలా బాగుంటుంది అనమాట. మల్లె పువ్వులాగా తెల్లగా వస్తుంది. అదే షాప్లో అనుకోండి వాళ్ళు కడుగుతారో లేదో మనకు డౌట్ కాబట్టి ఇలా చేసుకోవచ్చు. ఓపిక లేదనుకోండి షాప్లో తీసుకోవచ్చు. ఇందులో కొద్దిమంది సగ్గుబియ్యం కానీ యాడ్ చేస్తారండి. మా ఇంట్లో సగ్గుబియ్యం యూజ్ చేయరు కాబట్టి సగ్గుబియ్యం కూడా ముందే నైట్ నానబెట్టేసి బాయిల్ చేసేటప్పుడు ముందే మనం సగ్గుబియ్యంని బాయిల్ చేసామనుకోండి అది కూడా యాడ్ అయిపోతుంది. ఇలా మనము కలుపుతూ ఉన్నప్పుడు మధ్యలో చేత్తో టచ్ చేస్తూ ఉండాలండి, ఎందుకంటే బంక్ వచ్చిందా లేదా అప్పుడప్పుడు మనము చూస్తూ ఉండాలి. ఇలా బంక్ వచ్చింది అనుకోండి అప్పుడు మనము స్టవ్ ఆపేసేయాలి. మనం ఇలా స్టవ్ ఆపేసిన తర్వాతే సాల్ట్, సోడా పొడి అండి, వంట సోడా అంటారు కదా, అది చిటికెడు వేయాలండి. సాల్ట్ వీలైనంత వరకు తక్కువ వేయండి. ఇలా వాటర్లో ఇలా కలిపేసామనుకోండి బాగా మనకు డైల్యూట్ అయిపోతుంది అనమాట. ఇవన్నీ కూడా స్టవ్ ఆపేసిన తర్వాత వేయాలండి. వంట సోడా ఎందుకు వాడతామంటే vadiyalu ఉబ్బడానికి కోసమని మనము వాడతామండి. అది చిటికుడు మాత్రమే వేయాలి, ఎక్కువ వేయద్దండి. ఎక్కువ వేస్తే మనకు vadiyalu ఎర్రగా వస్తాయి. ఇలా ఇవన్నీ కూడా మనం స్టవ్ ఆపిన తర్వాత వేయాలి. ఒకవేళ మీరు పచ్చిమిర్చి కానీ జీలకర్ర కానీ నువ్వులు కానీ వేయాలంటే ఇలా స్టవ్ ఆపిన తర్వాత వేస్తే ఆ వేడికే అవి ఉడికిపోతాయి అన్నమాట. ముందుగా అయితే వేయాల్సిన అవసరం అయితే లేదండి. మనము vadiyalu ఏ బట్టలో పెడతామో ఆ బట్టను ఈ vadiyalu వేయడానికి ముందే ఇలా నీళ్ళల్లో నానబెట్టేసి ఇలా వాటర్ వడిగిపోయేటట్లు ఇలా పెట్టాలండి.
ఎంతైనా కానీ కాటన్ శారీస్ ఉంటే బెస్ట్ అండి. ఒకవేళ మనకు లేకపోతే ఇలా సిల్క్ శారీస్ అని యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే మనకి ముడతలు లేకుండా పల్చగా అయితే పరుచుకోవాలండి. ఇలా చిన్న చిన్న గిన్నెల్లో పెట్టుకొని ఇలా పెట్టేయడం అన్నమాట. మనకు ఎంత సైజులో కావాలంటే అంత సైజులో ఇలా పెట్టేయడమే. ఇలా గెరిటె తీసుకొని మనకు చిన్న చిన్న కావాలంటే చిన్న చిన్నగా పోసుకోవచ్చండి, పెద్దవి కావాలంటే పెద్ద సైజులో కూడా పెట్టుకోవచ్చండి. చిన్న పిల్లలతో చేయించామనుకోండి చాలా హ్యాపీగా చేస్తారు. మేము చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు చాలా ఎంజాయ్ చేస్తూ మేము పెట్టేవాళ్ళమండి. ఒకవేళ మీకు కలర్ఫుల్గా ఉండాలంటే ఫుడ్ కలర్స్ ఉంటాయి కదా, కేసరి కలర్స్ ఉంటాయి కదా, అవి కూడా యాడ్ చేస్తారనమాట. గ్రీన్ రెడ్ యాడ్ చేసేసి అవి కూడా పెడుతూ ఉంటారు. కాకపోతే అలాంటి ఫుడ్ కలర్స్ యూజ్ చేయకపోవడమే మంచిదండి. మనం ఈ వడియాలు పెట్టేటప్పుడు పక్క పక్కనే పెట్టామనుకోండి స్పేస్ అనేది మనకు ఉంటుంది. దూరం దూరంగా పెట్టామనుకోండి మనకు స్పేస్ ప్రాబ్లం వస్తుంది. ఇలా చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత అందంగా ఉందో కదా. ఇలా గ్యాప్ వచ్చిందనుకోండి ఆ గ్యాప్లో కూడా మనం ఇలా పెట్టేయచ్చు. మార్నింగ్ 6:30 అయిందండి. అప్పుడే ఎండ ఎంత విపరీతంగా వచ్చింది కదా. మనము ఇది స్టార్ట్ చేసేదే 5 o'clock start చేసామనుకోండి, అదంతా ఉడికాలకి మనకు ముక్కాలు గంట అవుతుంది. ఆ తర్వాత మనం ఇలా పెట్టేసుకోవాలి. ఫ్రెండ్స్, మనకి ఈ ఉడికిచ్చిన పిండి మధ్యలో అయితే కొద్దిగా గట్టిగా అయిపోతుంటుందండి. అప్పుడు మనం ఏం చేయొచ్చు అంటే వేడి నీళ్ళు ఎసురు పెట్టుకొని కొద్దిగా వేడిగా బాయిల్ చేసుకొని వచ్చి కొద్దిగా కలిపామనుకోండి, అప్పుడు పిండి మళ్ళా పలచగా అయిపోతుంది అనమాట. మనము ఈ వడియాలు పెట్టినప్పుడు పైకి ఉబ్బుకుని ఉన్నాయి కదా, ఈవినింగ్కి ఇవి చూడండి పల్చగా అయితే అయిపోతాయండి. ఎండకు బాగా ఎండిన తర్వాత ఇలా బాగా పల్చగా అయిపోతాయి అన్నమాట. మనము వీటిని ఎలా తీయాలి, ఈ చీర కతుక్కున్న వడియాల్ని ఎలా తీయాలి అంటే, ఈ వడియాలు మార్నింగ్ పెట్టాం కాబట్టి ఈవినింగ్ వీలైతే 4:30 4 o'clockకి వచ్చి చీరని ఇలా పైకి లాగేసామనుకోండి పైకి వచ్చేస్తుంది. వడియాలు పెట్టినప్పుడు కింద బంక బంకగా శారీ అయిపోయిందండి. ఇలా పైకి గట్టిగా అన్నామనుకోండి వచ్చేస్తుంది. తర్వాత ఏం చేయాలంటే శారీని ఇట్లా బ్యాక్ సైడ్ నీళ్ళు కొద్ది కొద్దిగానే చల్లాలండి, పైన కాదు, గుర్తు పెట్టుకోండి. పైన చల్లామనుకోండి మనం పెట్టినదంతా వేస్ట్ అవుతుంది. శారీ కింద నీళ్లు కొద్దిగా చల్లాలన్నమాట. అప్పుడు ఈ పక్క ఒకరు ఆ పక్క ఒకరు ఇద్దరు కలిపి ఇలా అన్నాం అనుకోండి గట్టిగా, ఇలా వడియాలు వాటింతకు అవే ఇట్లా ఊడొచ్చేస్తాయి. చేత్తో కూడా లాగాల్సిన అవసరం లేదండి. ఇటు ఒకరు అటు ఒకరు పట్టుకొని చీరని గట్టిగా అన్నాం అనుకోండి పైకి చూడండి ఎంత బాగా వస్తున్నాయి కదా. ఇలా వచ్చిన వడియాల్ని మళ్ళీ ఇంకొక శారీ పైన మనం ఇలా ఆరబెట్టాలన్నమాట. అవి మనము నీళ్ళు చల్లి తీసిన వడియాలు కాబట్టి తడి అయి ఉంటాయి కాబట్టి వేరొక శారీ పైన మళ్ళీ ఆరబెట్టాలండి. మళ్ళీ మనం 3-4 రోజులు బాగా ఎండబెట్టామనుకోండి బాగా పలపల అని అయిపోతాయి అన్నమాట. ఎంతో ఈజీగా చక్కగా అయితే వడియాలు తయారు చేసుకోవచ్చండి. ఇవి మనకు 3 ఇయర్స్ ఉన్నా 4 ఇయర్స్ ఉన్నా ఏమి పురుగు కూడా పట్టదండి. కాబట్టి ఒకవేళ మన ఇంట్లో ఎక్కువ మెంబర్స్ పెట్టే వాళ్ళు ఉంటే మనము ఎక్కువగా తయారు చేసుకుని 3-4 ఇయర్స్ పెట్టుకున్నా కూడా ఇవైతే పురుగు అయితే పట్టదండి. బాగా చూడండి పలపల ఉన్నాయి. మనము ఇప్పుడు ఎండలు విపరీతంగా ఉన్నాయి కాబట్టి 2 డేస్ అలా పెట్టినా కూడా మనకు బాగా ఎండకు బాగా డ్రై అయిపోతాయి. ఇలా బాగా డ్రై అయిపోయిన తర్వాత ఇంకా మనం పేల్చుకోవచ్చండి. ఈ వడియాలు మనం పేల్చుకునే దానికి ఎక్కువ ఆయిల్ అయితే అవసరం లేదండి, కొద్దిగా నూనె వాడితే సరిపోతుంది.
మనము హై ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ని ఎప్పుడు హీట్ చేయకూడదండి. దానివల్ల ఏమంటే వడియాలు మాడిపోతాయి అన్నమాట. అందుకనే తక్కువ మంటలోనే మనము నూనెను అయితే వేడి చేసి ఇలా ఈజీగా అయితే వడియాలని పేల్చాలి. చిన్నపిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారండి ఈ వడియాలు. చాలా ఈజీగా, అంటే తక్కువ ఖర్చు అన్నమాట. అమౌంట్ కూడా పెద్ద ఎక్కువ అయితే కాదండి. చాలా తక్కువతో ఎక్కువ క్వాంటిటీ అయితే మనం వడియాలు తయారు చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా మనం తయారు చేసుకున్న వడియాలు చాలా టేస్టీగా ఉంటాయి. బయట తెచ్చుకున్న వడియాలు అయితే ఇంత టేస్ట్ అయితే రావండి. చూడండి, ఆయిల్ కూడా లేదనమాట. ఆయిల్ కూడా పట్టుకోదు మనం చేసుకున్న వడియాలు. కాబట్టి ఎవరైనా ఈ వడియాలని ఈజీగా అయితే తయారు చేసుకోవచ్చండి. మీకు ఏదైనా డౌట్ వస్తే నా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, తప్పకుండా ఆన్సర్ ఇస్తానండి. ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అని ఆశిస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.